దేవి నవరాత్రి యొక్క కథ. మొదటి రోజు శైలిపుత్రి దేవి యొక్క అవతారం ఎత్తుతుంది. నవరాత్రులు తొలి రోజున శైలిపుత్రి దేవిని ఆదరిస్తారు. ఆమె కథ ఇలా ఉంది. ప్రాచీన కాలంలో దక్షిణ ప్రజాపతి అనే రాజుకు సతీదేవి అనే కుమార్తె పుట్టింది. ఆమె మహాదేవుడిని వరముగా పొందింది. కానీ ఒక యాగంలో దక్షుడు శివుడిని అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతి యాగంలోనే తనకు తాను అగ్ని అర్పించుకుంది. తర్వాత ఆమె హిమంతుడు అనే పర్వతరాజు ఇంట పునర్జన్మ పొందింది. శైలపుత్రి అంటే శైలము is equal to పర్వతం. శైలము అంటే పర్వతము, పుత్రి అంటే కుమార్తె, అంటే పర్వతంలో పుట్టిన ఆ అమ్మాయి అన్నట్టు శైలపుత్రి అనే పేరు పొందింది. ఆమె తలపై చంద్రుడు, చేతితో త్రిశూలం, మరో చేతిలో కమ కమలా పుష్పం ఉంటుంది. వాహనం నంది అంటే ఎద్దు అన్నమాట. ఆమెకు భక్తులు భూమి తల్లిగా భావించి స్థిరత్వం, సహనం, భక్తులను ప్రశంసించే శక్తి ఆదరిస్తారు. ఈరోజు శైలిపుత్రిని పూజించడం వలన జీవితంలో ధైర్యం, బలం, విశ్వాసం కలుగుతుందని ఆ ప్రజలి నమ్మకం. ఇది ఈ దేవి యొక్క మొదటి అవతారం శైలపుత్రి దేవి. రెండవ అవతారం ఏమెత్తుతుందనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.